నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. మరి ప్రభు వారు పలికినటువంటి ఐదవ మాటను మనం ధ్యానిద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పాంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. ఈ యొక్క మాటలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఆయన దాహము దప్పిగా కొని ఉన్నాను అని చెప్పి అడిగినట్లుగా మనం చూస్తాం. అక్కడ ముందు ఒక మాట అంటూ ఉన్నాడు, సమస్తము కూడా అప్పటికి సమాప్తమైంది అని చెప్పేసి యేసు ఎరిగినట్లుగా మనం చూస్తాం. అప్పటికి సమాప్తము అంతా కూడా సమాప్తమైందని అన్నాడు కదా, మరి ఆ యొక్క సమాప్తం ఏంటి అని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రభువు చేయాల్సినటువంటి అన్ని రకాల పరిచర్యలు ఆయన చేసేసారు. సువార్త అందించారు, రోగులను స్వస్థపరిచాడు, చనిపోయిన వారిని లేపారు. అంతేకాదు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క యాజకులేమి, పరిసయ్యులేమి, శాస్త్రులేమి, అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ధర్మశాస్త్రాన్ని బోధించాడు. ఏ విధంగా జీవించాలో, ఏ విధమైనటువంటి క్షమాపణ కలిగి ఉండాలో, ఏ విధంగా ప్రేమ కలిగి ఉండాలో, ఇవన్నీ కూడా ప్రభు అంతా కూడా నేర్పించేశాడు. అంతేకాదు తన శిష్యులకు మరి ఆ యొక్క ముందు రోజే ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా పస్కా బలను ఆచరించాలి, ఇవన్నీ కూడా నేర్పించాడు. అలాగే మరి ఆ యొక్క తన శిష్యులైనటువంటి వారిని అందరిని కూడా మరి యోహాను సువార్త 17వ అధ్యాయం మనం చదివితే తండ్రికి అప్పచెప్పినట్లుగా కూడా మనం చూస్తాం. తండ్రికి ఆ యొక్క బాధ్యతలు అవన్నీ కూడా మరి నాకు ఎటువంటి మహిమను నువ్వు ఇచ్చితివో ఆ మహిమను వీరికి నేను ఇచ్చుచున్నాను అని అన్నాడు. అంతేకాదు ఆయన చేసినటువంటి ఏ అయితే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తన శిష్యులకు ఇచ్చినట్లుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో 17వ అధ్యాయం యోహాను సువార్త చదివితే మనకు అర్థమవుతుంది. ఇవన్నీ చేసేసాడు. మొదటి వచనంలో మొదటి పలుకులో తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అని చెప్పేశాడు. ఆ తర్వాత అంటే ఆ బాధ్యతలన్నీ కూడా నెరవేరుస్తున్నాడు. మనకు ఏం నేర్పించాలో ఆనాటి శిష్యులకు, ఇప్పుడున్నటువంటి మనకు, రాబోయే తరాలకు అందరికి కూడా ఈ వాక్యాలను బట్టి ఆయన ఏమి నేర్పించాలనుకున్నాడో మనకు అర్థమవుతుంది. అవి నేర్పించేశాడు. అదంతా కూడా సమాప్తం అయిపోయింది. ఇంకా ఆయన గడియ వచ్చింది, తండ్రి వద్దకి చేరబోతూ ఉన్నాడు. కాబట్టి అందుకే ఆయన అంటున్నాడు, ఆయన యేసు ఎరిగి అంటాడు. యేసు ఎరిగి అంటే అప్పటికి ఆయనకి అర్థమైపోయింది. ఇంకా మొత్తం చెప్పాల్సింది శిష్యులకు చెప్పాను, తల్లిని బాధ్యతాయుతంగా తన శిష్యునికి అప్పచెప్పేశాను. ఇంకంతేకాకుండా ఇంకా వాళ్ళకి ఎటువంటి చేయాలి ఏంటి అన్నది అంతా కూడా నేర్పించేశాను. ఈ యొక్క రక్షణ అనేది ఇంకొద్ది క్షణాల్లో నా రక్తాన్నంతా కూడా వీరందరి కోసం ధారపోసేసాను. నా హృదయంలో నా యొక్క ఒంట్లో ఏ రక్తం కూడా లేదు. నువ్వు ఏదైతే చెప్పావో అదంతా కూడా వీరందరికీ చెప్పాను, నేర్పించేశాను, అంతా అయిపోయింది. ఇంకా రక్షణ కార్యం ఒకటే ఉంది. నేను చనిపోయి తిరిగి లేస్తే వీరందరికీ కూడా రక్షణ వచ్చినట్లే, ఆ సాతానుగాడు ఓడిపోయినట్టు. కాబట్టి ఇంకా సమస్తము సమాప్తమైందని ఎరిగి అప్పుడు నేను దప్పికొనుచున్నాను అని చెప్పాడు. అంతవరకు ఆయన ఎక్కడ కూడా దప్పికొన్నట్లు కానీ, ఆయనకి దాహానికి నీళ్లు ఇచ్చినట్లు కానీ, మనము ఆయనని ఆ యొక్క గురువారం రాత్రి పట్టుకున్న దగ్గర నుంచి ఆ యొక్క శిలువ మీద వేలాడుతూ నాలుగో మాట చెప్పేంత వరకు కూడా ఎక్కడ ఆయన నీళ్లను త్రాగినట్లు కూడా మనం చూడం. అంటే ఒకసారి నీళ్లు త్రాగాము అని అంటే ఇంకా అది కంప్లీట్ అయినట్టు. మనం భోజనం చేసాం అనుకోండి, ఒకసారి భోజనం దగ్గర కూర్చున్నప్పుడు భోజనం చేసిన తర్వాత అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏం చేస్తాం, నీళ్లు తాగి చేతులు కడిగేసుకుంటాం. ఆ విధంగానే తన కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తను చేయాల్సినటువంటి సమస్త కార్యం అన్ని కూడా భూమి మీద చేశాడు. ఆయన శిష్యులకు నేర్పించాడు. అంతేకాదు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళందరికీ కూడా ఇండైరెక్ట్ గానే నేర్పించాడు, డైరెక్ట్ గా కూడా అన్ని మరి ఉపమాన రీతిగా నేర్పించాడు. అంతేకాదు ఆ యొక్క కల్వరి శిలువలో ఆయన బాధపడుతూ కూడా తల్లిని సన్మానించాలని, క్షమాపణ అడగాలని ఇవన్నీ కూడా నేర్పించి అన్నీ అయిపోయాయి, ఇప్పుడు నేను దప్పికొని ఉన్నాను అని అంటాడు. ఎవరైనా చనిపోయేటప్పుడు ఆఖరిగా వారు ఆ దాహాన్ని పొందుకుంటారు అని కూడా మనకి చాలా మంది చెప్తూ ఉంటారు. హిందువులు అయితే చాలా మంది చనిపోయే ముందు నోట్లో తీసుకెళ్లి ఆ యొక్క తులసి నీళ్లు పోసి ఇంక చచ్చిపోతాడు వీడు, ఆ నీళ్ళను దాపుదాం అని చెప్పేసి పోస్తా ఉంటారు. అదే విధంగా చనిపోయే వారికి ఆ నీళ్లు తాగానే చచ్చిపోతారు అనమాట. ఆ విధంగా ప్రభువు కూడా మరి తన ఒంట్లో రక్తం అంతా పోయింది, ఇంక మరి దాహానికి ఏం చేస్తుంది? అప్పటికే మనం కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం కనుక చదివితే ఆయన నాలుగట అంగిటికి అంటుకుపోయినట్లు మనం చూస్తాం. ఒకసారి చూద్దామా 22వ కీర్తన. అక్కడ మనం చూసినట్లయితే అక్కడ మనకు రాయబడి ఉంటది. ఎంత బహుభయంకరం అంటే మొత్తం రక్తం అంతా కారిపోయింది. ఆ రక్తం కారిపోయిన తర్వాత మరి అవన్నీ కూడా ఇక్కడ చెప్తా ఉంటాడు. 22వ కీర్తన 15వ వచనంలో చూస్తే, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. చూసారా, ఇంకా ఏమైనా మాట్లాడాలనుకుంటున్నాడేమో, కానీ అప్పటికే అంత అయిపోయింది, అది గ్రహించేశాడు. అక్కడికే నాలుక ఇక్కడ అంటుకుపోయిందంట. ఎక్కడ?
నా నాలుక నా దవడకు అంటుకుపోయిందంట. దవడకంటే ఇక్కడ అంటుకుపోయింది అంటే మనం మాట్లాడాలి అంటే నోట్లో లాలాజలం ఊరితేనే ఈ యొక్క నాలుక కదులుతుంది, దాన్ని బట్టి శబ్దం బయటకు వస్తుంది, మనం ఏం మాట్లాడుతున్నా అర్థం అవుతుంది. కానీ ప్రభువు ముందు రోజు రాత్రి నుంచి ఆహారం లేదు, మరి ఒంట్లో ఉన్న రక్తం అంతా పోయింది, మరి ఇంక నోట్లో ఇక తడి ఎక్కడ ఉంటుంది? అందుకోసమే ఇక్కడ కీర్తనల గ్రంథం 22వ అధ్యాయంలో 15వ వచనంలో క్లియర్ గా రాయబడింది, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది అని అంటున్నాడు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయన దాహం కొని, అది భౌతికమైనటువంటి దాహమే. చాలా మంది ఏం చెప్తారంటే ఆధ్యాత్మికంగా నేను దాహం కొని ఉన్నాను అని చెప్తా ఉన్నాడు, అంటే ఆత్మల భారాన్ని కలిగి ఉన్నాను అని చెప్పడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఆయన చేసినటువంటి ఆ శిలువ యాగంలోనే ఆత్మలు రక్షింపబడ్డాయి. ఈ రోజుకి కూడా ఆ యొక్క ప్రవచనం నెరవేర్చబడుతూనే ఉంది. కాబట్టి అటువంటి గొప్ప దేవుడుగా ఉండి ఆ యొక్క దాహాన్ని కలిగి మరి అంతా కూడా ముగించినట్లుగా కూడా మనం చూస్తాం. ఇక్కడ ఆరో మాటగా మనం దాన్ని చూసినట్లయితే ఆయన చెప్పి సమాప్తమైందని చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈ విధంగా మనల్ని కూడా మనం ఒక క్రైస్తవులముగా మనం రక్షణ పొంది ప్రభువైన యేసుక్రీస్తుని నిజరక్షకుడిగా అంగీకరించి దేవుని కుమారుడిగా నమ్మి విశ్వసించి బాప్తిసం పొంది పాపక్షమాపణ పొందినటువంటి మనము కేవలము చర్చికో సంఘానికో పరిమితం అవ్వకూడదు. మనం ఏంటంటే మనము దప్పిక కొని ఉండాలి. ఎలాంటి దప్పిక అంటే ఆత్మలను సంపాదించే దప్పికను మనం కలిగి ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఏ విధంగా అయితే ఆయన ఏ కార్యాలు అయితే చేశాడో ఆ కార్యాలన్నీ మనకు కూడా ఇచ్చాడు. మనం కూడా చేయగలిగినటువంటి శక్తిని మనకి ఇచ్చాడు. దాన్ని మనం గ్రహించలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. కానీ దేవుడు ఏమి ఇష్టపడుతూ ఉన్నాడంటే, నేను ఏ విధంగా దాహం కలిగి ఉన్నానో మీరు కూడా ఆత్మీయమైనటువంటి దాహాన్ని కలిగి ఎంతో మందికి సువార్తను ప్రకటించి మరి ఆయన శిష్యులుగా చేయమని, మరి అదేవిధంగా సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించడు అనే ఆయన ఆజ్ఞను మనం తీసుకొని ఆయన కోసం మనం చేయాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందని ప్రభువు ఇక్కడ ఆరవ మాటగా చెప్తూ ఉన్నట్లుగా మరి మనం గమనించవచ్చు. ఐదవ మాటగా ఇక్కడ ఈ దప్పికొనుచున్నాను అన్న తర్వాత ఆయన ఆరవ మాట చెప్పడానికి ఇష్టపడుతున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క ఐదవ మాటగా మనం దప్పిక కలిగి ప్రభు యొక్క మాటలను మనం ప్రకటించబద్ధులమై ఉన్నామని మరి ప్రభువు ఇక్కడ మనకు చెబుతూ ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క మాట ద్వారా మనల్ని అందరినీ కూడా దేవుడు దీవించును గాక. God bless you all. ఆరవ మాటకి మనం వెళ్దాం.